డెబ్బై సంవత్సరం దాకా అయింది మా పిల్ల పిల్లలకు చాలా చిన్న గుడి ఉండింది, చిన్న గుడి ఉండేది.
ఎనభై సంవత్సరాలు అయ్యిందమ్మా. చిన్న గుడి ఉండేది. ఆ ఇక్కడ పూజారిగా ఎప్పటి నుంచో చేస్తున్నారు. మేము ఎన్నో సంవత్సరాలు కానీ అమ్మని చూస్తూనే ఉంటాం. ఇక్కడ నిత్యం అమ్మవారి సేవలోనే ఉంటారు.
అమ్మవారు చాలా పవిత్రం అనేది. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి కావడము, పిల్లలు కాని వాళ్ళ పిల్లలకి, ఉద్యోగం కాని వాళ్ళకి ఉద్యోగము, అన్నిటికీ అమ్మవారు సహకారం ఇస్తుంది.
బిర్యానీ కొత్త ఆడిపోతుంది.
తింటేనే ఆ రుచి తెలుస్తుంది అనమాట.
ఇలా మూత పెట్టేస్తే ఇంక అయిపోద్ది, రెండు నిమిషాల్లోనే తినేద్దాము.
సూపర్ అండి.
ఆదివారం వచ్చిందంటే చాలు పిల్లల్ని అబాకస్ క్లాస్ లో దించేసి Katta Maisamma తల్లి దగ్గరికి ఒక్కసారైనా సరే అమ్మవారిని చూసి దండం పెట్టుకొని వెళ్ళిపోవడం అంటే నాకు చాలా చాలా ఇష్టం. అమ్మవారి మహిమ అలాంటిది. ఇప్పుడు అలాగే అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్దాము. అమ్మవారి త్రిశూలం చూసారా ఎంత బాగుందో. దీనికి పువ్వులతోని ఎంత బాగా అలంకరించారు. పైన నిమ్మకాయలు అన్నీని చాలా చక్కగా అలంకరించారు. ఎంత నిండుగా ఉందో త్రిశూలం చూస్తే అసలు అమ్మవారిని చూసినట్టే. అండ్ ఇగో ఇక్కడ కూడా అమ్మవారు లింగాకారంలోనున్న అమ్మవారు.
చక్కగా పూజా సామాగ్రి అంతా ఇక్కడే దొరుకుతుంది. మొత్తం ఒక సెట్ తీసేసుకుందాం. అమ్మ సెట్ ఎంతమ్మా? Forty five. అన్నీ ఉంటాయి కదమ్మా ఇందులోని, అగరబత్తి అన్ని, పసుపు కుంకుమ అగరబత్తి టెంకాయ అన్నీ దొరుకుతాయి ఇక్కడే. చక్కగా తీసుకొని అమ్మవారి పూజ చేసుకుందాం. అమ్మవారికి బోనం సమర్పించుకుంటున్నారు. ఇలా ఎవరికి తోచినట్టు వాళ్ళు చక్కగా అమ్మవారికి ఎప్పుడు ఇలా బోనాలు అవి సమర్పించుకుంటారు ఇక్కడ. ఇక్కడ విశిష్టత అదే. చక్కగా అగరబత్తి తీసి వెలిగిద్దాము. వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి తీసుకొద్దాము. కొబ్బరికాయ కొట్టడానికి ఎంచక్క ఇక్కడ ఇలా అరేంజ్ చేశారు. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఇక్కడ అమ్మవారికి సమర్పిద్దాం. ఇది ఈ గుడిలోని ప్రధాన పూజారి అమ్మగారే. అమ్మ నమస్కారం అమ్మా, మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం.
ఈవిడ ఈ గుడిలోని ఎప్పటి నుంచో పూజారిగా చేస్తున్నారు. సో ఇప్పుడు అమ్మని అడిగి ఈ గుడి తాలూకా చరిత్ర ఏంటి అన్ని మనం కూడా తెలుసుకుందాం. అమ్మ, ఈ గుడి తాలూకా చరిత్ర ఎలా ప్రారంభం అయ్యింది, ఎన్ని సంవత్సరాలు పట్టింది, ఇవన్నీ చెప్పగలరా?
చెప్తానమ్మా. డెబ్బై సంవత్సరం దాకా అయిందమ్మా. మా పిల్ల పిల్లలు కూడా చాలా చిన్న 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 గుడి ఉండింది.
ఎనభై సంవత్సరాలు అయ్యిందమ్మా. చిన్న గుడి ఉండేది.
చిన్న గుడి ఉండేది. ఒక్కళ్ళే పోవాలి, ఒక్కళ్ళే రావాలి.
ఆ ఒక్కళ్ళే వెళ్ళి ఒక్కలే వచ్చేంతగా చిన్నగా ఉండేదంట.
చిన్నదాన్ని చిన్న చెరువుల కంటే నీళ్ళు కూడా వచ్చేది,
ఆ చెరువులోంచి నీళ్ళు ఇక్కడికి వచ్చేవమ్మా?
నీళ్ళు కూడా వచ్చేది, ఊడ వచ్చేది వచ్చేది.
ఆ ఆహా
అప్పుడు కూడా దీపం ముట్టించి అమ్మకి సేవగా సేవ చేసుకుని ఉండినాను.
ఓకే.
అప్పుడు సంది
ఆహా.
అప్పటి నుంచి మీరు అమ్మవారికి సేవలోనే ఉన్నారు.
అమ్మవారికే ఉన్నాము, అమ్మ సేవల్లో ఉన్నాము. మేమైతే ఏం చేసుకోలేదమ్మా. ఇంకా
అమ్మవారు అసలు ఎలా వెలిసారమ్మా ఇక్కడ?
అమ్మవారికి రాళ్ళే ఉండేదమ్మా. మా అయ్య మా అమ్మ ఉండిండ్రు.
ఆహా,
మా అమ్మ వాళ్ళు వాళ్ళు పోయినాక మేము మేము అమ్మవారికి సేవ చేస్తాం మేము.
అప్పటి నుంచి మీరు అమ్మవారికి సేవలోనే ఉన్నారు. మీ అమ్మాయి అమ్మ ఎంతమంది అమ్మా మీకు?
మా అమ్మాయి ముగ్గురు కూతురులమ్మ, ఇద్దరు బాబులు.
ముగ్గురు కూతుర్లు. పెద్ద అమ్మాయి బా అమ్మ నమస్కారం అమ్మా.
ఆ బాబు పెద్ద ఆయన, రెండోది ఈమె.
శ్రీమాత్రే నమః.
అమ్మగారు పెద్ద అమ్మాయి, ఇక్కడ పూజారిగా ఎప్పటి నుంచో చేస్తున్నారు. మేము ఎన్నో సంవత్సరాలు కానీ అమ్మని చూస్తూనే ఉంటాం. ఇక్కడ నిత్యం అమ్మవారి సేవలోనే ఉంటారు. ఆ అమ్మగారిని అడిగి అసలు ఇక్కడ విశిష్టత ఏంటి, అమ్మవారి నిదర్శనాలు ఏంటి అన్ని తెలుసుకుందాం.
మేము తెలిసి నుంచి పది సంవత్సరాల నుంచి ఉన్నామండి. ఆ తర్వాత నుంచి అమ్మవారు చేసేవాళ్ళు మా మమ్మీ గారు. మేము ఇక్కడి నుంచి వాటర్ లేకపోయినా కానీ మేము చెరువు నుంచి తీసుకొచ్చి అమ్మవారికి సేవ చేసాము. అమ్మవారు చాలా పవిత్రం అనేది. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి కావడము, పిల్లలు కాని వాళ్ళ పిల్లలకి, ఉద్యోగం కాని వాళ్ళకి ఉద్యోగము, అన్నిటికీ అమ్మవారు సహకారం ఇస్తుంది. ఇప్పుడు కాదు, ఇది ఎనభై తొంభై సంవత్సరాల నుంచి ఉన్నది అమ్మవారు శ్రీ శ్రీ Katta Maisamma గుడి.
అమ్మ, నవరాత్రులు కానీ దసరాలో కానీ అమ్మవారికి పూజలు ఎలా జరుగుతాయి, అండ్ ఆదివారం విశిష్టత ఏంటి,
చాలా పబ్లిక్ వస్తారమ్మ. తొమ్మిది రోజులు తొమ్మిది పూజలు అవుతుంది అమ్మవారి. రోజు ఒక అమ్మవారి అవతారాలు అవుతారు. తొమ్మిది రోజులు తొమ్మిది పూజలు నిత్య కళ్యాణ పచ్చతోరణలాగా అవుతుంది అమ్మవారికి.
ఆదివారం పూట ఎలాంటి విశిష్టత ఉంది?
ఆదివారం కూడా బాగా చేసుకున్న వాళ్ళు మొక్కులు తీసుకున్న వాళ్ళు మొక్కులు అందరూ వస్తారండి.
ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యుండి కూడా అమ్మవారి మీద ఉన్న భక్తితోని ఇక్కడ అమ్మవారి సేవలోనే ఉండాలని చేస్తున్నారు స్వామి. దాని గురించి మాట్లాడదాం.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ జస్ట్ వృత్తి అనమాట అది. కానీ ఇది ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ డాడీ ఇచ్చిపోయింది. సో ఆ రెస్పాన్సిబిలిటీ కంటిన్యూ చేయాలని చెప్పేసి మా కోరిక. కానీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ వల్ల లేకపోతే రేపు వెళ్ళిపోతుంది. కానీ ఆ అమ్మాయికి సేవ చేయడమే అదృష్టం ఉంది. వెనకాల పెద్ద కట్ట ఉందన్నమాట.
ఏ గుడి
సో ఈ Katta Maisamma గురించి రావడానికి, అమ్మవారి పేరు రావడానికి కట్ట పక్కన ఉంది కాబట్టి వాళ్ళకి ఇక్కడ వచ్చి Katta Maisamma అని వచ్చింది.
Katta Maisamma
సో ఈ కట్ట మీద వెళ్ళే వాళ్ళందరికీ వాళ్ళకి సహాయంగా ఉండడానికి కానీ వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ నుంచి ఏమైనా ప్రా హెల్ప్ చేయడానికి దేవుణ్ణి సృష్టించుకున్నారన్నమాట. చిన్న గుడి ఉండేదన్నమాట. ఒక మనిషి లోపలికి వెళ్ళి మళ్ళీ బయటికి వచ్చేటట్టు అంతే చిన్నగా ఉండేదన్నమాట. పక్కనే చెరువు ఉండేటప్పటికి ఎప్పుడు వాటర్ ఓవర్ఫ్లో అయినా కానీ కూడా గుడి దగ్గర ముందుకు వచ్చి ఆగేది. కానీ గుడిని ఎప్పుడైతే ఏం ప్రాబ్లం అయితే ఇంతవరకు కాలేదు, ఎప్పుడు జరగలేదు కూడా ఇంతవరకు నాకు తెలిసిన వరకు అయితే.
గుడిని ఎప్పుడు ముంచలేదు.
కొంచెం
అమ్మవారు ఇప్పుడు ఇంత వైభవంగా చేయించుకున్నారు ఆమె గుడిని.
ఇంత మటుకు చేసినాం, ఇంకా మంచిగా చేయాలని కోరిక ఉంది.
ఇంకా చెయ్యాలి ఇంకా.
అవును, ఇంకా మంచిగా చెయ్యొచ్చు అండ్ జరుగుతుంది కూడా.
ఇంకా మంచిగా చేసి అన్నీ చెయ్యాలమ్మ.
అమ్మవారి ఆశీర్వాదం ఆశీస్సులో ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఇక్కడ దీపం పెడుతున్నారు అమ్మ.
హ్మ్. ఆ!
అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చెప్పండి. నేను జనప్రియ సితార ఏ వన్ నుంచి వచ్చానండి.
ఓకే, మీరు తమిళలా ఉన్నారు కదా, తమిళనాడు నుంచి వచ్చారా?
అవును. తమిళే. అవునవును. తమిళనాడు నుంచి ఇక్కడొచ్చి సెటిల్ అయ్యాం.
సెటిల్ అయ్యావు.
అవును.
ఓకే, ఎన్నాళ్ళుగా వస్తున్నారమ్మా ఈ గుడికి?
ఇక్కడ ఐదు సంవత్సరం నుంచి వస్తున్నాను నేను.
ఐదేళ్ళుగా.
కానీ చాలా పవర్‌ఫుల్. ఆ తల్లి కంటే ఈ తల్లి ఇంకా పవర్‌ఫుల్.
పవర్ఫుల్.
రోజు ఇలా దీపం వెలిగిస్తుంటారమ్మా వచ్చి?
అంటే అంటే ట్యూస్డే, ఫ్రైడే, సండే అలా నాగమ్మ నాగమ్మ గుడి అక్కడికి ఇక్కడ వెలిగిస్తూ ఉంటాం.
సండే అలా వచ్చి విశేష ఓకే, నాగమ్మ గుడి దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఇలా వచ్చి వెలిగిస్తూ ఉంటారు.
ఆ, ఇలా వచ్చి ఇక్కడ దీన్ని కూడా వెలిగిస్తాను.
అమ్మవారు అంటే బాగా నమ్మకం అమ్మ మీకు?
అమ్మో చాలా నమ్మకం.
తమిళనాడులో?
తమిళనాడులో సమయపురం అని చాలా పెద్ద టెంపుల్ ఉంది.
ఓకే.
ఆమె చాలా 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 పవర్ఫుల్ అన్నమాట. నేను చిన్నప్పుడు పది సంవత్సరం అప్పుడు నాకు తెలియని వయసు, అక్కడ రివర్ ఉంటుంది అనమాట. అంటే మా చుట్టాలు మా అమ్మమ్మ వాళ్ళందరూ తీసుకెళ్తుంటే ఆడుకుంటే ఆడుకుంటే నేను వస్తాను ఏడ్చా. ఆ రోజు స్నానం కూడా చేయలే. ఆ రోజు చూసిన తల్లియే ఇప్పటి వరకు ఆ తల్లి నన్ను పట్టుకుంది, నేను ఆమెను పట్టుకున్నాను. చాలా చాలా పవర్ఫుల్ అంటే
అంత నిదర్శనంగా ఉంది అమ్మవారు, ఆమెతో పాటే ఉన్నారని భావిస్తున్నారు.
నిజంగానే నాకు వస్తుంది కూడా. నేను అంటే సామాన్యంగా ఎవరికి చెప్పను నేను, ఎందుకంటే నాకు నరయాలు వీక్ అయిపోయింది, డాక్టర్ ఏమీ ఇది చెయ్య రాణించుకోవద్దు అన్నారు కాబట్టి స్టాప్ చేసేసా.
అవునవును.
అంతకన్నా ఎవరు చెప్ప మా ఇంట్లో ఉన్న వాళ్ళు మా చెల్ల చెల్ల పిల్లలు వాళ్ళు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి చెప్తూ వచ్చాను కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళకి నా మీదనే నమ్మకం.
నమ్మకం.
కాబట్టి జరుగుతుంది, జరిగింది కూడా అదే అన్నమాట.
అమ్మవారు అలా జరిగే చేసుకుంటారు కూడా ఆవిడ,
తల్లిని నమ్మే వాళ్ళని ఎప్పుడూ ఆమె వదలదు, ఏ రూపంలో అయినా వచ్చి మిమ్మల్ని కాపాడు, అదైతే సత్యం అండి.
వదలదు. మనల్ని చెయ్యి పట్టుకొని నడిపించేది అమ్మవారే. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరు గ్రహించాలి.
అది అది తల్లి అయితే సత్యం అండి.
అమ్మవారు ఎప్పుడూ మన వెంటే ఉండి నడిపిస్తూనే ఉంటారు. Thank you so much.
Okay పర్వాలేదు, ఉండేది చెప్పానండి. నాకు అమ్మవారి గురించి అడుగుతుంటే వచ్చేస్తుంది.
అంతే వస్తుంది. అవును. హాయ్ చిట్టల్లి, హలో హలో, ఎలా ఉన్నావు?
ఇటు కనబడు.
బాగున్నావా? ఆకలేస్తుందమ్మా, లేస్ తింటున్నావు? నీకు లేస్ ఇష్టమా?
పాను
నాకు ఇస్తావా? నాకు ఇస్తావా? ఇవా? ఇగో ఇంటి పెద్ద అనుకుంటాను, ఈ పెద్ద మనిషి ఇక్కడ కూర్చున్నారు. పెద్ద మనిషి ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ పెద్ద మనిషి బొట్ట అవి చూసారా ఎంత బాగా పెట్టుకున్నారు, నీట్గా రెడీ అయ్యి వచ్చారు ట్రెడిషనల్ వేర్తోని. ఏమి ఇష్టం నీకు? రైస్ లేస్ ఇష్టమా? అబ్బా లేస్ ఇష్టం అంటే పిల్లలకి ఇష్టం లేకుండా ఉంటుందా అసలు లేస్? చిట్టి తల్లి ఇందాకటి నుంచి సంగతి చేసేస్తుంది మువ్వల పట్టీలు వేసుకొని.
వారేవా జోకే
ఎంత బాగున్నావు బుజ్జి బంగారం.
అమ్మా సూపర్.
ఏంట్రా నాన్న? హలో. ఇక్కడ ఆటో యూనియన్ అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా అమ్మవారికి ఆ ముందు మొక్కుకుంటారు కదా, సో మొక్కు అయితే చెల్లించుకుంటున్నారు. ఇక్కడ అంతా విందు భోజనాలు అవి వండుకుంటున్నారు అనమాట. కుటుంబ సమేతంగా ఫ్రెండ్స్ ని అందరినీ పిలుచుకొని ఇక్కడ అసోసియేషన్ లీడర్ గారు ఉన్నారు, ఆయనతోని అడిగి తెలుసుకుందాము.
మేము ఇక్కడ ప్రతి ఇయర్ ఇరవై సంవత్సరాల నుంచి అమ్మవారికి నాలుగు వారాలు తీసుకొచ్చి పోసి మేము చేస్తాము. ఇరవై సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క సంవత్సరానికి మేమే చేస్తాం. నేనే యూనియన్ ప్రెసిడెంట్. ఈసీఎల్ టు నేరేడుమెట్టు, అమ్ముగూడ, నేరేడుమెట్టు క్రాస్ రోడ్ అంత యూనియన్ ఒక రెండు వందల మంది ఉంటారు. ప్రతి సంవత్సరం చేసుకుంటాం. మా పిల్లలకు కానీ మా ఫ్యామిలీకి కానీ ఇంకెవరైనా ఏమైనా మంచిగా ఉన్నా బాగాలేకపోయినా తీసుకొచ్చి ఇక్కడ చేస్తాం. అంత పవర్ఫుల్ అమ్మవారు. ప్రతి సంవత్సరం వచ్చి చేసుకుంటాం.
ఓకే, ఇక్కడ కట్టెల పొయ్యి పెట్టుకొని ఆడవాళ్ళందరూ భలే చేసుకుంటున్నారు. అసలు వంట మనం కూడా గరిటె పట్టేసుకుందాం. అమ్మ ఏం వండుతున్నారు?
మేము ఇక్కడ మొక్కుకున్నాము అమ్మవారి దగ్గర వచ్చి ఒక రోజు ఇక్కడ చేసుకోవాలని అనుకున్నాము. కాబట్టి ఈ రోజు కుదిరింది. ఈ రోజు వచ్చినాము, వంట చేసుకున్నాము. మాకు మంచిగా అనిపించింది ఇక్కడ చూస్తే, అందుకే మళ్ళీ వచ్చినాము. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఇంకా వస్తాము.
ఎవ్రీ ఇయర్ వస్తుంటారమ్మా ఇక్కడికి?
ప్రతి సంవత్సరం వస్తాము.
ప్రతి సంవత్సరం. చాలా బాగున్నారు అందరూ. ఫ్యామిలీయా?
ఫ్యామిలీ. తను మా సిస్టర్,
ఓకే. అమ్మ ఇక్కడ మీరు అమ్మవారు అంటే బాగా ఇష్టమా మీకు కూడా? వస్తుంటారు. ఓకే, ఏం వండుతున్నారు ఈరోజు ఇప్పుడు? చికెన్ బిర్యానీ చేస్తున్నారంట. మనం కూడా రుచి చూసేద్దాం. బిర్యానీ కొత్త కొత్తలు ఆడిపోతుంది.
తింటేనే ఆ రుచి తెలుస్తుంది అనమాట.
బగారా రైసా? ఇంకా అయిపోద్ది, ఇంకొక రెండు నిమిషాలు ఉంటే ఉడికిపోద్ది. ఓకే, ఇంకా ఉడుకు పట్టేస్తుంది. ఇలా మూత పెట్టేస్తే ఇంక అయిపోద్ది, రెండు నిమిషాల్లోనే తినేద్దాము.
సూపర్ అండి.
ఇక్కడ మర్రి చెట్టు, రాగి చెట్టు, అన్ని రకాల చెట్లు కూడా ఉంటాయి. ఎప్పుడైనా నేను త్రినాథ స్వామి పూజ చేసుకునేటప్పుడు ఇక్కడికే వచ్చి మర్రి చెట్టు బోర్లు అవి తెంపుకొని వెళ్ళి పూజ చేసుకుంటాను. చాలా అంటే చాలా విశేషం అనమాట. ఎన్నో సంవత్సరాలుగా ఉన్నాయి ఇక్కడ. ఉల్లిపాయలు ఇలా ఎర్రగా వేగిస్తే భలే ఉంటుంది. ఉప్పు వేస్తే ఉల్లిపాయల్లోని తొందరగా వేగిపోతాయి. ఉల్లిపాయలు ఎర్రగా వేగాలి అంటే ముందు కొంచెం ఉప్పు వేసేయాలి. ఉప్పు వేసేస్తే చాలా తొందరగా మగ్గిపోతాయి. చూసారు కదా, ఇక్కడ కాప్రా Katta Maisamma తల్లి గుడి. భక్తుల నోట్తోనే మనం విన్నాము, అమ్మవారి మహిమ గురించి అంతా తెలుసుకున్నాము. ఇంత విశిష్టమైన అమ్మవారిని ఎవరైనా దర్శించుకోవాలంటే కాప్రా లేక్ బ్యాక్ సైడ్ అమ్మవారు ఉంటారన్నమాట. నేతాజీ చౌరస్తా నుంచి మనం స్ట్రైట్ గా వచ్చి రైట్ సైడ్ తిరిగామంటే రామాలయం దాటుకొని ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోనే మనకి అమ్మవారి టెంపుల్ అనేది ఉంటుంది. టువర్డ్స్ వెళ్ళే రూట్ లో ఉంటుంది. సో ఇదే రూట్ లో మనం వెళ్తే ఇండస్ ఇంటర్నేషనల్ స్కూల్ కానీ అన్ని ఉంటాయి. మీరు ఎవరైనా సరే అమ్మవారిని నమ్మే వాళ్ళు ఉంటే కనుక ఈ Katta Maisamma తల్లి ఆలయానికి వచ్చి ఒక్కసారి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళండి, ఎంతో మంచి జరుగుతుంది. గోమాత.